AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక Guntur శ్యామలనగర్లోని సహకార కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమం 10వ రోజుకు చేరింది. ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాల సహకార ఉద్యోగులు చీపుర్లతో కమిషనర్ కార్యాలయం వద్ద పరిశుభ్రం చేశారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మొవ్వ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని అన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే 16 నుండి సమ్మె చేపడతామని, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. జేఏసీ నాయకులు తోట వెంకటరామయ్య, పెంకే సత్యనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడారు.
మరి ఈరోజు మన సహకార సంఘ కమిషనర్ కార్యాలయం శ్యామలానగర్ నందు మరి 10వ రోజు, ఈ 10వ రోజు మన కోనసీమ జిల్లా, ఏలూరు జిల్లా నుంచి పాల్గొన్న మన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరుని అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మన సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టికి పోవాలని వినూత్నంగా ఈ రోడ్లు ఊడ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ఉద్యోగులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మన సహకార సంఘ కమిషనర్ గారికి మరి గత నెల 27 నుంచి ఇది 10వ రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమాలు చేస్తున్న ఇంత మటుకు శరణం లేదు. కాబట్టి మేము మా యొక్క సమస్యలు కనుక వెంటనే పరిష్కరించకపోతే ఇదే రీతిలో రోజుకొక వినూత్న కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా రాష్ట్ర వైడ్గా ఉధృతం చేసి మరి మా సమస్యలన్నీ వెంటనే పరిష్కరించకపోతే మాత్రం రేపు ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళటానికి, అలాగే మరి ఇదే కమిషనర్ కార్యాలయం ముందు ఇదే ఏదైతే టెంట్లు వేసి ఉన్నాయో అదే టెంట్లో మళ్ళీ మా జేఏసీ నాయకులందరూ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానికి కూడా వెనకాడబోరని తెలియజేస్తూ మా సమస్యను వెంటనే పరిష్కరించాలి. అలాగే మా 36 జీవోని వెంటనే అమలు చేయాలి. 2019 ఉద్యోగస్తులు కానీ, మా పే రివిజను మరి చట్టప్రకారం రావాల్సిన పే రివిజన్ కానీ, అలాగే మన డ్యూటీల్లో ఉన్న పొద్దుల్ని ఎత్తివేయాలి. అలాగే జిల్లా బ్యాంకుల్లో ఇస్తున్న ఉద్యోగస్తులకి నెల నెల మరి లాభ నష్టాలతో సంబంధం లేకుండా వర్కింగ్ క్యాపిటల్లో 2% తీసుకుని ఎలా జీతాలు ఇస్తున్నారు. మా సహకార సంఘ ఉద్యోగస్తులు కూడా నాబార్డ్ గైడ్లైన్స్ ప్రకారం కెపాసిటీ టు పే ఆ 30%ని ఎత్తివేసి మాకు కూడా లాభ నష్టాలతో సంబంధం లేకుండా డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సక్రమంగా జీతాలు ఇవ్వాలని, ఆ రకంగా జీతాలు ఇచ్చినతో మేము కూడా మా ఈ మార్చి టైంలో ఇదంతా రుణాలు వసూలు చేసే టైము, ఈ టైంలో కనుక మనం అందరూ సక్రమంగా రుణాలు కనుక కట్టించుకొని పోతే రైతులకు చాలా ఇబ్బంది జరిగిద్ది. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ సమస్యలు పరిష్కరించకపోతే మేము రేపు 16వ తారీఖు నుంచి పోయే నిరవధిక సమ్మెలో కనుక రైతులకి ఎలాంటి నష్టం జరిగినా, ఎలాంటి వడ్డీ రాయితీ గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సిన వడ్డీ రాయితీ రాకపోయినా దానికి మా ఆర్సీఎస్ కమిషనర్ గారు కానీ, ఆప్కాబు మరి డిఎల్ఐసి వాళ్ళు కానీ, మరి గవర్నమెంట్ వారికి వాళ్ళే బాధ్యత వహించాలి. మాకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ వారికి జేఏసీ తరఫున తెలియజేసేది ఏమిటంటే వెంటనే మా సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఇంక ఉధృతం చేసి దీన్ని పరిష్కరించే వరకు ఈ పోరాటం ఆగదని ఇంకా ఉధృతం అవుతుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు మరి ఈ నిరసన వంట వార్పు కార్యక్రమంలో కోనసీమ జిల్లా, ఏలూరు జిల్లా ఉద్యోగులు పాల్గొన్నారు. గత 10 రోజుల నుంచి రెండు రెండు జిల్లాలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మేము డిసెంబర్ 6 నుంచి ఈ పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. విజయవాడలో మహాధర్నా కూడా చేశాం. 4-5 వేల మంది ఉద్యోగులతో ధర్నా చేసి ప్రభుత్వానికి వినిపించేలా చేసినా సరే మరి ప్రభుత్వం స్పందించలేదు. అందుకని ఈ కార్యక్రమం పెట్టాల్సి వచ్చింది. ఇక ముందు కూడా మరి వాళ్ళు అనుకోవడం ఏంటంటే 5,000 మంది 6,000 మంది ఉద్యోగులే కదా, ఏళ్ళు ఏం చేస్తారని అనుకుంటున్నారు. మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మేము 5,000 మంది కాదు, 50 లక్షల మంది రైతాంగంతో కలిసి ఉన్న వాళ్ళం. మేము ఒంటరిగా 5,000 మందితో పోరాటం చేసేవాళ్ళం కాదు. రాబోయే కాలంలో 50 లక్షల మందితోటి చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు కానీ, రైతుల సమస్యలు కానీ, ఇందులో రైతుల సమస్యలు కూడా ఉన్నాయి, 2 రైతుల సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కరించి తీరాలి. పరిష్కరించకపోతే మాత్రం ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతి చేయదలుచుకున్నాం. మేము అడిగేది ఒకటే, ఏదైతే మా డిమాండ్స్ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని పరిష్కరించాలి. వాటితో పాటు రైతాంగానికి ప్రాథమిక స్థాయిలో సహకార సంఘాల ద్వారా మాత్రమే వ్యవసాయ పంట రుణాలు అందాలి తప్ప జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు జోక్యం చేసుకోకూడదు. డైరెక్ట్గా ఫైనాన్స్ చేస్తున్నారో దాన్ని వెంటనే విడనాడాలని మేము డిమాండ్ చేశాం.
మరి ఈరోజు మేము గత 10 రోజులుగా మరి సహకార సంఘ ఉద్యోగ కార్యాలయం వద్ద మా యొక్క ప్రధానమైన సమస్యల పరిష్కారం కొరకు నిరవధిక దీక్షలు చేస్తున్నాం. ప్రధానంగా మరి కమిషనర్ గారు మాకు ఒక మాట ఇచ్చారు, మీరు కంప్యూటరేషన్ పూర్తి చేయండి, కంప్యూటరేషన్ పూర్తయిన వెంటనే మీ ప్రధానమైన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరిస్తామని మా రాష్ట్ర నాయకులకు వాగ్దానం చేశారు. కానీ ఈ రోజున మేము కమిషనర్ గారిని అడుగుతున్నాం, అయ్యా కమిషనర్ గారు, మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ సమస్యలు పరిష్కరించండి. మీరు చెప్పినట్టుగా మేము కంప్యూటరేషన్ వర్క్ పూర్తి చేసాం, ఈఓడి పూర్తి చేసాం, ఆడిట్ కూడా పూర్తి చేసాం. అయినప్పటికీ కూడా మీరు ఏదైతే మాకు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చలేదు కాబట్టి మీరు మాకు చెప్పారు, నేను సమస్యలు పరిష్కరించిన ఎడల నా కార్యాలయం ముందు ధర్నా చేయండి, ఆ ధర్నాకయ్యే ఖర్చు కూడా నేనే పెట్టుకుంటానని మీరు చెప్పారు. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాం, మేము చిన్న ఉద్యోగులం, చిరుద్యోగులం, మా సమస్యలు పరిష్కరించండి. మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా ఇది కేవలం 2 నిమిషాలు మీరు ఆలోచించినట్టయితే మా సమస్యలు పెద్ద పెద్ద భారం కాదు. ప్రభుత్వానికి ఏ విధమైన ఆర్థిక భారం లేని విషయాలను మేము కోరుతున్నాం.